భూలోకంలోని మునులు అందరూ సృష్టికర్త అయిన బ్రహ్మ వద్దకు వెడలి నమస్కరించి, దేవా, భూలోకంలో మానవ సంచారము లేని ప్రదేశమును, తపస్సుకు సరియగు పుణ్యప్రదేశము ఎక్కడ ఉన్నదో దయచేసి మా అందరికీ తపస్సుకు తగిన స్థలమును చూపమని ప్రార్థించినారు. అప్పుడు బ్రహ్మ దర్భతోనొక వలయము చేసి భూమిపై విడిచి మహర్షులతో, మునిశ్రేష్ఠులారా, ఈ దర్భ భూమిపై ఎచ్చట పడినదో అది ఏ మీరు తపస్సు చేయుటకు యోగ్యము. అక్కడ కాలు మోపిన మాత్రము చేత మీ మనస్సులోని కోరికలన్నీ మటుమాయమైపోవును, ఏకాగ్రత పెరుగును. ఈ స్థల ప్రభావమున తపమాచరించిన అది రెట్టింపు ఫలితమునిచ్చును. ఆ స్థలమే నైమిశారణ్యము. అటువంటి పుణ్యస్థలమున ఎందరో మునీశ్వరులు ఎన్నో యాగములు, తపస్సులు, యజ్ఞయాగాది క్రతువులు కావించారు. నైమిశారణ్యములో సూత మహర్షి 84,000 మంది శౌనకాది మహర్షులు సమావేశమైనారు. వారిలో శౌనక మహర్షి సూత మహర్షితో, మునిశ్రేష్ఠ, మీరు మాకు ఎన్నో పురాణాలను గురించి అర్థవంతంగా వివరించి ఉన్నారు. మరి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన వైశాఖ మాస ప్రాధాన్యతను గురించి వివరించి మా జన్మ చరితార్థము చెయ్యండి అని అడగగా, సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా, నేను చెప్పిన అన్ని పురాణాలను ఎంతో శ్రద్ధగా విన్న మీరు ధన్యులు. ఇక వైశాఖ మాస ప్రారంభమున మనం ఈ విధంగా వైశాఖ పురాణ శ్రవణ మాత్రం చేత అన్ని పాపాలు సమసిపోయి మనకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. భక్తితో శ్రద్ధగా వినండి. ఇది నేను చెప్పినది కాదు. ఇది శ్రీరామ ప్రభువు పూర్వీకుడు ఇక్ష్వాకు వంశ చక్రవర్తి అయిన అంబరీష మహారాజుకు విష్ణునామ జపం తప్ప ఇంకా ఏదీ ఆశించని బ్రహ్మమానస పుత్రుడైన నారద మహర్షి చెప్పినది వినుడు అని ఇలా చెప్పసాగాడు. వైశాఖ పురాణము 1వ అధ్యాయము వైశాఖ మహత్యము. ఒకరోజు రాజర్షియగు అంబరీషుడు నారదుల వారిని చూసి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును ఎంతో వివరంగా వివరించియున్నారు. అన్ని మాసములనందు వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది అని అంటారు కదా. ఈ మాసము శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ప్రీతికరమైనది అని విని ఉన్నాను. ఈ మాసము అన్ని మాసములలోకి శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ఇష్టమగుటకు కారణమేమి? ఈ మాస ధర్మములు, ఈ మాసములో పాటించవలసిన నియమములు ఏమిటి? మానవులు ఆచరించవలసిన దానములను వాని ఫలములను వివరింపకోరుచున్నాను. పూజ, దానము మున్నగు వానిని ఏ దైవమును ఉద్దేశించి చేయవలెను? దాని ఫలితమెట్టిది? పూజా ద్రవ్యములు మున్నగు విషయాలను నన్ను కరుణించి వివరించమని సవినయంగా ప్రశ్నించెను. అందులకు నారద మహర్షి, రాజర్షి అంబరీష, ఈరోజు ఆ నారాయణుడే నా ద్వారా నీకు సమస్త లోకానికి ఈ మాస మహత్యమును తెలుపవలెనని ఆశించిన అది నాకు కడు ఆనందము, శిరోధార్యము. వినుము రాజా, పూర్వము ఒకప్పుడు నేను కూడా బ్రహ్మను ఈ విధంగానే మాసముల మహిమను, మాసధర్మములను వివరింపమని కోరితిని. దానికి మా తండ్రిగారైన బ్రహ్మ, నారద, శ్రీ మహావిష్ణువు వైకుంఠములో శేషతల్పంపై పరుండి లక్ష్మీదేవికి మాసధర్మములను చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పిన విషయములను చెప్పెదను. మాసములన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తములు. ఈ మూడు మాసములలో వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది. వైశాఖము అన్ని ప్రాణులకు తల్లివలె సదా సకల అభీష్టములను కోరికలను నెరవేర్చును. ఈ మాసములో ఆచరించిన స్నానము, పూజ, దానము మున్నగునవి పాపములన్నింటినీ నశింపచేయును. ఈ మాసమున చేసిన స్నాన పూజ జపదానాదులను ముక్కోటి దేవతలు సైతము తలవంచి గౌరవింతురు. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, వృక్షములలో దివ్య వృక్షము అయిన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేనువు వలె, సర్వసర్పములలో ఆదిశేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణువు వలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సౌహార్దములు కలవారిలో భార్య వలె, నదులలో గంగా నది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, vishnu భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులగు మాసములలో వైశాఖ మాసము ఉత్తమమైనది. vishnu ప్రియమైనది కనుకనే ఈ మాసమును madhavamasam అని అంటారు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నదీ తటాకాదులలో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి వచ్చి అతి ప్రీతితో వారిని ఉద్ధరించును. ప్రాణులు విందు భోజనమును తిని ఎలా సంతోషిస్తారో శ్రీ మహావిష్ణువు కూడా వైశాఖ స్నానమాచరించిన వారి విషయమున అలాగే సంప్రీతి చెందుతాడు. అలా స్నానమాచరించిన వారికి అన్ని వరాలను ప్రసాదిస్తాడు. వైశాఖ మాసములో ఒక్కరోజు అయినా తెల్లవారుజామునే లేచి నదీ స్నానమాచరించి vishnu పూజను చేసినచో పాప విముక్తుడై విష్ణులోకమునకు చేరును. 1000 సంవత్సరాల అశ్వమేధ యాగము చేసిన వచ్చు ఫలమును పొందును. నదీ స్నానము చేయలేకున్నను గృహమునందలే స్నాన సంకల్పమును చెప్పుకొని తెల్లవారుజామునే స్నానాది కార్యక్రమాలు ముగించి vishnu పూజ చేసినచో 100 అశ్వమేధ యాగములు చేసిన పుణ్యము కలుగును, vishnu సాన్నిధ్యము పొందును. అంబరీష మహారాజా, సర్వలోకముల యందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశముననున్న జలములో నది అయినను చెరువు అయినను సెలయేరు అయినను అందులో నివసించును. అటువంటి నదీ స్నానము వలన, అట్టి జలమున పవిత్ర స్నానమాచరించుట వలన జీవి చేసిన సర్వ పాపములు తొలగిపోవును. ఆ జలము ఆ పాపములనన్నింటినీ హరించి వేయును. సకల దేవతలు సూర్యోదయమైన 6 గడియల తరువాత తమ స్థానాలకు వెడలిపోవుదురు. మరల సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమందున్న జలమును ఆవహించి స్నానమాడిన వారి పాపములు నశింపచేయుదురు. కావున ఎల్లరూ వైశాఖ మాసములో నెల రోజులు.